శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు అద్దంకి శాసనసభ్యులు వారి జత పోటీలో ఉన్నాయి. జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు అద్దంకి శాసనసభ్యుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కేటగిరీ నెల్లూరు జిల్లా స్థాయి కేటగిరీ విభాగంలో పాల్గొనదలసినటువంటి రైతు సోదరులు వేదిక దగ్గరకు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. కోర్టులోకి వచ్చేసారు మీరు.
అవును మిత్రమా. హాయ్ హాయ్ అండి.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు గౌరవ శాసనసభ్యులు అద్దంకి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు అద్దంకి శాసనసభ్యుల వారి జత పోటీలో ఉన్నాయి. జీసస్ ఆశీస్సులతో కత్తిరాజు గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా బయలుదేరి రావాలి మీ జత.
లైవ్ వస్తుందిగా, ఏంది దాని ఐడి?
Raja Ongole gittalu అండి.
రాజానా?
ఆ, Raja Ongole gittalu.
Ongole bulls, ongole gittalu.
ఆహా, గిత్తలు గిత్తలు.
తెలుగా?
ఆ, ఒకసారి ఒకసారి.
తెలుగులోనా?
ఆహా, తెలుగు కాదు, ఇంగ్లీష్ నాకు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
Raja Ongole వస్తుంది.
బాబు ఎదురుగా బైకులు తీయాలి మీరు. గిత్తలు రావడానికి వెళ్ళటానికి చాలా ఇబ్బందిగా ఉంది. జేసీబీ వస్తే మొత్తం తోసేయబడతాయి. డ్యామేజ్ అయినా కూడా ఎవరిని అడగటానికి వీలు లేదు. ఎదురుగా బైకులు తీయాలి.
ఇది వీడియో, ఇది రేపు
పోలీసు వారు వస్తారు.
అది లైవ్ ఇప్పుడు జరుగుతుంది, దీంట్లో వెళ్ళిపోద్ది కదా.
ఎదురుగా పార్కింగ్ ప్లేస్ లో పార్కింగ్ చేశారు.
రాజా ఒంగోలు
అది పార్కింగ్ ప్లేస్ కాదు, గిత్తలు రావడానికి వెళ్ళటానికి దారేది.
రాజా ఒంగోలు
ఆ బైకులు తీయాలి ఎదురుగా.
గిత్తలు
పేర్లు నమోదు చేసుకోవాలి. నెల్లూరు జిల్లా స్థాయి కేటగిరీ విభాగంలో పాల్గొనదలసినటువంటి రైతు సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
ఊరికే లింక్ ఇస్తే సరిపోద్దా? ఏ దేనికి దానికి ఇవ్వాలా?
ఏ జతగా జత వచ్చేస్తుందండి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు అద్దంకి శాసనసభ్యుల వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
ఒకటి తొమ్మిది
ఐదు నిమిషములు ఉన్నది. ఐదో జత వారు జేసీ శాసనసభ్యులతో కొత్తరాజు గారు వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. రావాలి మీ జత.
Hi brother.
నాలుగు నిమిషములు ఉన్నది. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అవును, రెండు ఒకటే కదా అయింది.
జీసస్ ఆశీస్సులతో నర్సు రాజు గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. తీసుకురావాలి మీ జతని, దూరంగా ఉండాలి. మూడు నిమిషములు ఉన్నది.
అది నీళ్ళు తాగేది ఏంది మా నీళ్ళు తాగేది ఏంది? ముందు తాగాలని ఏంది మా చా బరువు తీస్తున్నావు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అసలు ఏంది నువ్వేంది పైకి పైకి దింగో
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఒకే కదా ముందు ఆడుతున్నాడు, ముందు అయిపోయింది. అరే మీ మీ మీలేవా
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు, అద్దంకి శాసనసభ్యులు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి.
వాడు తాగడానికి వాడు అంటే నీకు ఎంత కనిపిస్తుందిరా? అంతా సురేష్ మా
ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి.
హలో
ఒక్క నిమిషమే ఉన్నది.
హలో అన్న ఏడ ఊర్లో ఉన్నా.
ఇంకో కర్ర లైన్లో ఉండాలి.
ఎద్దల పందెం, ఎద్దల పందెం లేవన్న, ఇంకా ఉంది. నైట్ తొమ్మిది దాకా ఉంది. పోయిలే ఇంకా అప్పుడే పోయి అందరూ వస్తారు కదా తర్వాత.
ముప్పై సెకండ్లు ఉన్నది.
నైట్ అవుతుందన్నా. రండి రండి. సురేష్ మామయ్య బాధ్యతలు మొత్తం ఏడా అయినా బాధ్యతలు అన్నీ రన్నింగ్లో ఉంది. బర్త్డే బాయ్ కూడా ఇక్కడే ఉన్నాడు. బర్త్డే బాయ్ దగ్గర ఎంఆర్ఓ అంతా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు అద్దంకి శాసనసభ్యులు వారి జత లాగిన దూరము రెండు వేల నాలుగు వందల అడుగులు. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.